మరి పదిహేళ్ళ దుర్బరపాల తర్వాత మరి మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్రంలో మరి సంవత్సరం కాలంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో మరి అనేక రేవంత్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్రానికి చేపడ్డాయి ఈ అన్ని పనులకు సంబంధించి మరి ఈరోజు కార్యక్రమాల గురించి మీ అందరికీ గుర్తు చేస్తూ ఒకసారి మీ అందరినీ మీ అందరికీ వివరించి ఈ రెడ్డి గారు వారితో పాటు పెణిగోపాల్ సారి గారు వార్తమని శివర్ కాంగ్రెస్ నాయకులు కార్పొరేటర్ అందరి ఈరోజు నేడు శివాజినగర్లోని ఈరోజు ప్రజా పాలన కార్యక్రమం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మీ అందరిని కలుసుకోవడానికి పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు బోధన్ శాసన సభ సభ్యులు మరియు మాజీ కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు ఈ కార్యక్రమం ఇన్చార్జ్ సముద్రాల వేణుగోపాలచారి గారు మరియు నుడా చైర్మన్ గారు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వేదిక ముందు ఉన్నటువంటి సోదరి సోదరి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం నేడు డిసెంబర్ తొమ్మిది వచ్చే నాటికి పెద్దలు వ్యవసాయదారులు అందరి మూలంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు అయ్యింది దాని ఫలాల్ని రేవంత్ రెడ్డి గారు అనునిత్యం కష్టపడుతూ ప్రభుత్వం పది తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే అప్పుని కట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ రేవంత్ రెడ్డి గారు వ్యవసాయదారులకు రుణమాఫీ మహిళలకు ఐదు వందలకే సిలిండరు విద్యుత్ రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి విద్యుత్ అన్ని చేస్తూ మీకు ఇంకా రావాల్సినవి పెన్షన్లు పెంచడం మీకు ఖాళీ ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చే వాగ్దానాన్ని రేషన్ కార్డులని ఇవన్నిటినీ ఇవ్వబోతున్నామని చెప్పేసి తెలియజెప్పడానికి ఇక్కడికి వచ్చాము మిగతా విషయాలన్నీ పెద్దలు తెలియజేస్తారు నాకు ఈ అవకాశం కలుగజేసిన గోపి గారికి అవిన గారికి ధన్యవాదాలు మిత్రుడు గోపి గారికి పెద్దలు ఫార్మర్ మినిస్టర్ మన నిర్మలే వేణుగోపాల్చార్ గారికి అదేవిధంగా వీణు గారికి ఆ వీణు గారికి రద్రాగారి గారికి వేదిక పెద్దలకు ఇక్కడ వచ్చేసిన మీరు అందరికి రాజకీయంగా ఉంటూ ఖర్చు పనిచేశాం అటువంటిది కాంగ్రెస్ ఉన్నప్పుడు పది సంవత్సరాలు పెద్ద మన పిల్లలు చదువుకోవటానికి కాలేజీలు పెట్టాం స్కూల్ పెట్టాం సబ్ స్టేషన్లు పెట్టుకున్నాం మనం అందరం ఎట్లా బాగుపడతాం అని చేస్తాం కానీ పొయిలో ప్రవత్తం కేసేర్ ప్రవత్తం గ్రీజుకు ప్రవత్తం మోడియర్ ప్రవత్తం ఒక ఉదాహరణకు మన పిల్లలకు సోషల్ గవర్నమెంట్ చెప్ప పొగుర్తు సోమత్రూ గ్రూపులో గోట్ తీతో రిస్టర్ పిల్లలకు అద్దం ఏమీలు కేసేర్ ని ఉంటా ఇంటి ఉంటే అన్నడం లేదా మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు మీ అందరి ఆలోచన మేరకు కాంగ్రెస్ పార్టీని గెలిపించాం గెలిపించిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఒక యువకుడు పట్టుదల ఉంది మనము ఈ పది నెలల్లో ఏమి చేసినామో ప్రజలకు చెప్పడానికి ప్రజా పాలన పెట్టుకున్నాం ఇప్పుడు ఓట్లే మీరందరూ మనమందరూ ఉన్న భూములు పిల్లలు డివైడ్ అయినా కొట్టి పదాలు ఇద్దరు ముగ్గురు బిల్లాలు ఉంటే పంచ గురు ఎస్తున్నాయి ఉద్యోగాలు లేవు ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు మనం నచ్చే ఏడాది ఆయన నిన్నటి నిన్న ఓట్లు లెక్క చేసిన చూడండి అయినా నిన్న గెలిచిన లీస్ట్ వచ్చింది గెలిచిందని గెలిచింది అంగ్రెస్ అయినా వేస్తే కాంగ్రెస్ గెలిచింది అనుకున్నాం ఆయన ఏం చేసుకున్నావు ఈ దుర్మార్గులు చేసిన పనులకు పది సంవత్సరాల్లో మనము మన పిల్లలు బాధ పెడుతున్నాయని మా ఆలోచన మెరుగు ఆలోచించి కనీస సౌందర్యాలు బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు మనం ఉన్నది గ్యాస్ ఎంత ఉండే గ్యాస్ సిలిండర్ పుణ్యాత్పులు పన్నెండు వందలు చేశారు ఆయన ఏదైనా కలిసి ఎంత ఐదు వందలు సబ్సిడీ అదే విధంగా హాస్పిటల్లో పోతే ట్రీట్మెంట్ వేస్తా ఉన్నాం ఈ బస్సులలో అయితే మీరు అందరూ ఇంత తిరుగుతున్నాను వెయ్యి బందా బస్టర్ పంపిస్తా ఉన్నారు మా ఒత్తుకుంటున్నారు మీరు బస్సులో ఫ్రీ పెట్టి సార్ మా దుఃఖం చెప్పడానికి వస్తున్నాను చూస్తా ఉన్నా సరే ఫ్రీ ఉండేవన్నీ చెప్తారు కానీ మనం ఈ బదిలీ జాబులు ఇచ్చాం ఉద్యోగాలు ఇచ్చాం ఎవరికి మన బిల్లు యాభై వేల జాబులు ఇచ్చా డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం కలనే మన పిల్లలు భోజనం చేయడానికి పెడితే రూపాయికి నలభై పర్సెంట్ పెంచాం నలభై శాతం పెంచం నలభై పర్సెంట్ పెంచా ఎందుకు మన పిల్లలు కూడా బాగుండాలి ఆరోగ్యంగా ఉండాలని ఈ విధంగా ఎక్కడ కూడా పది సంవత్సరాలు ఏం పెంచని మంది ఒక్కటేసారి పెంచుకుంటూ వస్తుంది ఇంకా చేయలేక ఈ పుణ్యార్థుడు ఏం చేయాలి మన డిస్టిక్ లో బాగా ఆలోచించండి ఒక్క పని బీజేపీలో అయితే చర్యగా మన మీద ఎనిమిది వేల కోట్లు బాగా తెచ్చిపెట్టం దాన్ని మనము మన కొరకు పనిచేసే వాళ్ళని ఎంప్లాయీస్ ని ఉద్యోగాలు వర్తి పెట్టాము మనకు ఆరు ఈ పుణ్యార్పుడు చేసిన దానికి బాకీల అంటే ఆరు వేలు కడతా ఉన్నాం అంటే మనం పైసలు ముప్పై శోతం అంటే లేకుంటే ఇంకా ఇల్లు ఉంచుకునే వాళ్ళం కాబట్టి ఇవన్నీ మీ అందరికీ చెప్తా ఉన్నాం మేము ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు కట్టినాం లింక్లు కట్టినాం అల్లిసించాం తెలంగాణ యూనివర్సిటీ తెచ్చినాం ఇవన్నీ గతం పది పదిహేను ఏళ్ళకి తెచ్చినాం ఇప్పుడు దీన్ని ఆర్కిటెక్ట్ చేసి తాగుత చేస్తూ కూర్చుంటే అయినా ఏమైనా చేసినా వాడు చేయకపోయి వీళ్ళు చేయకపోయి ఇవి మీరందరూ మన బీజేజీ బిడ్జెట్ మన దిష్టి గోడకి ఇచ్చిన మైల్స్ కోడికి ఇచ్చినా కాంగ్రెస్ లో మన ప్రాధాన్యత పెరుగుతూ ఉంది మీరందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీతో ఉండాలి మీ అవసరాలు ఉన్నాయి భూములు కానీ హెల్త్ గురించి కానీ ఆరోగ్యం గురించి కానీ ఉంటే మా దృష్టికి తీసుకురండి తప్పనిసరిగా మళ్ళీ సాధించుకుందాం ఇప్పుడే కరెంట్ బాగుందో చెప్తా ఉన్నాం వాడు గోపి మన వేలు రత్నాకర్ ఉంటే సబ్స్టేషన్ మేము ఇప్పటి దగ్గర చేసే చూసేస్తా ఉంటాం ప్లేస్ ఇంకో ఇటు ఇటు కూడా ఒకటేస్తాం ఎందుకు ఆడు పదేళ్ళ నుంచి చేయాలి పన్నెండు వాళ్తా ఉన్నాయి మనకేమో సర్ప్రైజ్ అనుకుంటలేదు ఇవన్నీ తప్ప జరిగే చేద్దాం మీరు ఒకటే నా అక్కలు చెల్లెల్లో మంచిగా చేసిన వాళ్ళని మనం మంచి పని చేస్తే ఉంచుకుంటాం నేర్చుకుంటాం ఇల్లు కూడా మంచిగా పని చేస్తాం తింటే కాదు మన పిల్లలు కానీ మహిళా కోనిటీగా ఉండండి రేపు కూడా మీ కార్పొరేషన్ సంస్థలంతా పెట్టడం కార్పొరేటర్లను కూడా అందరికీ చెప్తా ఉన్నా నేను ఒక పెద్ద మంచిగా ఎక్కడైనా ఎలక్షన్ లో ఐదు వందలు ఇస్తవా రెండు వందలు ఇస్తవా రెండు వందలు ఏమి తీసుకోకుండా నేర్పేస్తే వాళ్ళు పెట్టి పద్ధతి నాకు మీకేమైనా అబ్బాయి వస్తే నేను పెట్టాడు పెడదా ఆ విధంగా ఆలోచించాలి తప్పనిసరిగా బాగుంటుంది ఇంకో బాగా చేసుకున్నాం ఎమ్మెల్యేలు ఉన్నాం మన సర్కారు ఈడ మున్సిపాలిటీ నల్లొస్తలేదు ఊరు తీసుకోలేదు కావర్ చేయాలి కాంప్యూట్యూర్ చేయాలంటే మనకు గల్ కాబట్టి దయచేసి ఇవన్నీ చేస్తారని నన్ను గుర్తుపట్టే తగ్గు గుర్తుపట్టు ఏ చెప్పలే ఈ గల్లీ తిరిగిన వాడి కాబట్టి నిజంగా ఎప్పుడు కాంటెస్ట్ చేయాలి ఛాన్స్ ఇస్తే కాబట్టి తప్పనిసరిగా మీరు అందరు మహిళలు నా పిల్లలకు ధైర్యం చెప్పండి ఇంకా ఉద్యోగాలు ఇద్దాం మంచిగా చేసుకుందాం మీ అందరికి ఒకటే చెప్తున్నా మేము కూడా పని చేయకుంటే ఓట్లేదు కానీ పని చేసిన వాళ్ళు ప్రోత్సహించాలంటే దయచేసి ఉంటే చేసిన అంతే అలా కాదు ఇప్పుడు నన్ను పైసలు సంపాదించట్టు ధైర్యము వాడికి ఫోన్ చేస్తారు కాబట్టి తప్పనిసరిగా నాకు వేరే దగ్గర కాబట్టి నా అక్కలు చెల్లెలు యువకులు మీరు కూడా యువకులు ఊక గాలి అరే నువ్వు ఏడాది జై హింద్ జై పరిస్థితి కూడా పోయినా మీకు చెప్తారు కాబట్టి కొద్దిగా పది నిమిషాలు ఓపికతో నుండి ఆయన మాటలు వినాలని చెప్పి కోరుతూ ఇప్పుడు అన్నగారి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం మన పిల్లలకు మొదటి సంవత్సరం ప్రక్రియ చేస్తాం కదా పిల్లలు పుట్టాక అట్లనే మీరందరూ చేతి గుర్తు వేసిన తర్వాత నిన్న మూడో తారీఖు ఆడు కౌంటింగ్ అయింది దాంట్లో ఎవరు గెలిచిండ్రు చేతి గుర్తు గెలిచింది ఇక్కడ మీరు రాముడి పేరు మీద వేరే గుర్తు వేసేది అనుకో కానీ అక్కడ మొత్తం దేశమంతటా చేతి గుర్తు గెలిచింది నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయి నిన్నటికి సంవత్సరం మనం మన ఇళ్ళల్లో బిడ్డ కొడుకు కొడుకుట్టాదనో సంవత్సరం ఫస్ట్ బర్త్డే చేసి అందరినీ విలుస్తాం కదా మన వాడకట్టాలని పిలుస్తాము చుట్టాలని పిలుస్తాము పక్వలం పిలుస్తాము అట్లే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే మీ వల్ల ముఖ్యంగా మహిళా సోదరు వల్ల రైతు వల్ల ఈ సర్కార్ వచ్చింది చేతు గుర్తు వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కనుక అందరినీ పిలిచి మనం ఈ సంవత్సరం లోపల మీరు ఓటేసిన తర్వాత ఏం చేసినాం ఏం చేయలేదు ముచ్చటించు అని చెప్పి ఈరోజు మొత్తం అంతా మన తెలంగాణ మొత్తం చెప్పిన బయటికి రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవనీయులు మరి మాజీ మంత్రివర్యులు నిజామాబాద్ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాల్లో మంచి పేరు తెచ్చుకున్న మిత్రులు గౌరవనీయులు సురేష్ రెడ్డి గారికి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వేణుగారికి రత్నాకర్ గారికి జావీదగర్ గారికి అమ్మలకు పెద్ద మనుషులకు అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ మరి పెద్దలు సురేష్ రెడ్డి గారు చెప్పిండ్రు సంవత్సరంలో మనం ఏం చేసినాం అప్పుడు ఏం చెప్పినాం ఏం చేసినాం అప్పుడు ఏం చెప్పిన మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరు వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చేసి మరి మోడీ ప్రభుత్వం ఏది మీరు ఇక్కడ పువ్వు గుర్తు చేసిన ప్రభుత్వం పువ్వు కేసు ఎమ్మెల్యే పువ్వు కేసు ఎంపీ వాళ్ళందరూ ఏం చేసిండ్రు పద్నాలుగు వందల రూపాయలు సిలిండర్ పెట్టిండ్రు అవునా కదా దేశం అంతటా మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు కేంద్రం మొత్తం దేశమేలే మోడీ గారు పద్నాలుగు పెట్టినప్పటికీ కూడా నేను మీ ఆడపిల్లల కొరకు ఐదు వందల రూపాయలు ఇస్తాను చెప్పిండు ఇస్తున్నాను లేదా ఇద్దరికి రాలేదు మీకు వచ్చిన వాళ్ళు చేయొచ్చండి రానోళ్ళు వచ్చిన వాళ్ళు చేయొచ్చండి వచ్చే మిట్టి ఇంకా పెద్ద హోదా ఉంటుంది మందరి వల్ల నువ్వర్ తెలంగాణ రాష్ట్రాల వల్ల పెద్ద హోదా ఉంటుంది అప్పుడు నిమిషాల మీద ఆర్డర్ ఇచ్చిండే అట్లని ఆలస్యం చేయము వచ్చిన వాళ్ళేమో వచ్చిండ్రు ఓకే రాన వాళ్ళకి ఎందుకంటే మనకు ఉండేది ఎంత ఇప్పుడు ఇంతకుముందు మీరు పేపర్లో విన్నారు మీరు అందరూ చదువు టీవీ చూస్తున్నారు మన శివాజి పీడి కట్టుకుంటాం దేశావిని చుట్టూ తట్టుకుంటు టీవీ చూస్తారు కదా సినిమాలతో పాటు వాతావరణం చూస్తారు కదా దాంట్లో ఏడు లక్షల వేల కోట్ల రూపాయలు బాకీ చేసేది ఎవరు కేసీఆర్ అందుకనండి మంచిగా ఏడు లక్షలు బాకీ చేస్తే మనం మిత్తి కట్టాలే మనం ఈ సౌకర్య దగ్గర తీసుకుంటే ఇంకెవరు తీసుకుంటే మిత్తి కట్టాలి అసలు కట్టాలి అది ఇట్లండి సర్కారు బ్యాంకులో తీసుకుంటే బ్యాంకు ఉక్కోడు కదా తీసుకున్నప్పుడు ఇస్తాడు సర్కారాన్ని ఒక రెండు రోజులు అవుతుంది మిత్తి కట్టాలి కదా ఆ మిత్తి మీదే సగం పైసలు పోతుంది మనం వచ్చే సగం పైసలు మిత్తి మీద అసలు మీద పోవటం వల్ల ఎంతైతే అనుకుంటున్నారో నూరు మందికి ఇస్తా అని అనుకుంటున్నాడు ఆయనకి ఇవ్వాలన్నది ఒక డెబ్భై మందికి ఇస్తున్నారు ఇంకా గొప్ప మందికి ఇంకా ఇస్తున్నారు అంతే రైతు మనకు భూములోకే మన మనకు లేకున్నా మన తమ్ముళ్ళకో చెల్లెకో ఊళ్ళల్లో భూములు ఉన్నాయి రెండు లక్షల రుణం మాఫ్ చేస్తా అన్నారు కదా ఇవాళ భూ గుర్తున్న రాష్ట్రాలు కానీ మరి అదేవిధంగా వేరే పార్టీలో కానీ మమతా బెనర్జీ రాష్ట్రం కానీ ఏ రాష్ట్రంలో కూడా రెండు లక్షల రూపాయలు మన సాయంత్రం వచ్చే చేయలేదు రైతుకు రేవంత్ ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు రెండు లక్షలు మన బాకీలని బాకీలు పాలే బుట్టతే ఆ రుణం మీద ఉండవద్దు పాపం మా రైతులు మంచిగా ఉండాలని చెప్పేసి దాదాపు ఇరవై ఏడు లక్షల మంది రైతులు ఇరవై ఏడు లక్షల మంది రైతులకు బాకీలందరికీ ముట్ట వెప్పిండు మన రెండు లక్షలు అప్పుడు కేసీఆర్ ఏం చేసిండు ఈ బాకీలు ముట్టెప్తా అని అన్నాడు కానీ ముట్ట చెప్పలేదు నీకు ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చింది నెల పంటకు రెండు పంటకి ఇచ్చిండు దాంట్లో మన అన్నవాంకు బాయ్ కట్ట కట్ట ఐదు వందల రూపాయలు తెచ్చుకునేది సంతోషం అబ్బా వచ్చాయి కదా అదే అమ్మ బాకీ ముట్టాయి ఇదేమో చేతికి వచ్చేది కనుక ఏ సర్కారు ఏం చేస్తలేదు చేతికి పైసలు ఇస్తలేదు మనం అనుకుంటాం చేతుకు పైసలు ఇస్తే ఏందరూ ఉంటే సగం కళ్ళు పోతాయి సగం దారిపోతాయి మళ్ళీ సర్కారికే వస్తాయి మళ్ళీ బాకీ పుట్ట చెప్తే మన పిల్లల మీద బాకీ ఉండదు మనకు బాకీ ఉండదు మిత్తి ఉండదు మంచి సంసారం మంచిగా అవుతుంది కనుక వాళ్ళు ఏం చేసినా ఇందిరాగాంధీ అప్పటి నుంచి శాస్త్రంగా ఉండాలి ఓట్ల కొరకు పని కాదు మనం ఏం చేసినా గలీగోడికి వేసినా ఉన్నోడికి వేసినా కూడా మంచిగా చేయాలని నా ఉద్దేశంతో ఈ రోజు పనులు చేస్తున్నాడు దాన భాగంగానే ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చిండు మిగతా పైసలు మనం పద్నాలుగు వందల రూపాయల సిలిండర్ ఉంటే మిగతా పైసలు ఎవరు కట్టాలి సర్కారే మీ పేరు మీద కట్టాలి బ్యాంక్ మీ అకౌంట్ కట్టాలి కనుక వచ్చిన వాళ్ళకి వచ్చినాయి రానంలో మేము కాయిదాలు తీసుకుని వస్తున్నట్టే నెల నెల లోపల అవి కూడా అందరికీ వస్తాయి ఇబ్బంది ఏం లేదు చెప్పిన కాడి వెనుకపోయే పరిస్థితి లేదు ఇప్పుడు ఓట్లు లేవు రేపే ఇస్తామని చెప్పము ఖచ్చితంగా ఇస్తాం అదే విధంగా బస్సు మరి పదిహేను తారీఖు నుంచి సర్కారు మూడో తారీఖు వచ్చింది తొమ్మిది తారీఖు ప్రమాణం చేసేట్టు పదిహేను తారీఖు నుంచి బస్సు మొలు పెట్టింది బస్సు మొలెట్టినా లేదా మనం సిద్దేశ్వర్ గుడికి అయినా ఆర్మూరుకు పోయినా పిరికెట్టుకు పోయినా ఇంతకుముందు పైసలు తీసుకొని పోతుంటే కదా ఇప్పుడు మనము ఆధార్ కార్డు తీసుకొని మరి కేటీఆర్ అంటుంటే అగో మీరు బస్సులనే టమాటా పోస్తున్నారు బస్సులనే కూరగాయలు పోస్తున్నారు అంటే అంత మంచిది బస్సులో ఫ్రీ ఉంటే మీరు గ్యాద గుట్టవచ్చు పోవచ్చు మీరు సిద్దేశ్వర గుడి పోవచ్చు ఎటర్న పోవచ్చు చేతుల పైసలు భర్త కొడుకో కొడుకోలు ఆకుంటే మనం పోవచ్చు లగ్గాలతో ఉపరీతంగా అవుతున్నాయి లగ్గాలు కూడా ఉందని గ్యాంగ్ గాంగ్ పోతుంది ఇప్పుడు ఒకటి బస్సులో మొత్తం చుట్టాలు అక్కబిడ్డలు అన్నబిడ్డలు మరదాలు అందరూ పోతుంది ఒకసారి దానివల్ల ఏంటి ఇప్పటి వరకు దాదాపు మన ఒక మన జిల్లాలే తీసుకుంటే ఆ బస్సు ఒకటి తీసుకుంటే ఈరోజు మరి యాభై మూడు ఉద్యోగాలు కండక్టర్లు పోలీస్ కానిస్టేబుల్ ఎక్సైజ్ కానిస్టేబుల్ డాక్టర్లు ఓదార్కన్ కానీ సిరాంపూర్ కానీ నస్పూర్ కానీ బిల్లంపల్లి కానీ మరి రామగుండం కానీ సిద్ధరేణి కాంగ్రెస్ ఉంటారు అది కాకుండా గైటెడ్ మెడికల్ ఆఫీసర్లు మన నిజాంబాలో దవాఖాన మందు మంది డాక్టర్లు ఎక్కువ ఐదు వందల యాభై ఒకటి ఆర్డర్స్ ఇస్తున్నారు అంటే దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చింది మన డిఎస్సి పెట్టింది డిఎస్సి పెట్టి పదకొండు వందల మంది పిల్లలకు ఇచ్చింది అంటే ఈ సర్కారు సంవత్సరం లోపలనే ఇన్ని చేసినాం సిలిండర్ కానీ మిగిలిపోయిన వాళ్ళకి రేషన్ కార్డులు కానీ మిగిలిపోయిన వాళ్ళకు ఇంకా ఈరోజు గీతా కార్యక్రమం ఒక సంవత్సరం అయిపోయింది ప్రతి సంవత్సరం మనం భర్తలు చేస్తాం మా అమ్మాయికి అబ్బాయికి ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ సర్కారుకు ఉన్నది అంటే మిగిలిపోయిన పనులు ఐదు సంవత్సరాల్లో చెప్పిన పనులు చేస్తేనే మళ్ళా ఓట్లు అడుగుతాం మళ్ళీ ఇంతకుముందు చెప్పి లక్ష ముందని ఎత్తుంది ఓట్లు మీరు అయిపోయింది ఇక మరి మనం ఓటేసిన ఏం తెచ్చిండ్రు ఒక నాలుగో తీసింద్రా కనీసం ఇక్కడ మన గల్లీ లోకంలో నాలుగు తీసింద్రా ఈ గుర్తోళ్ళు మీరు చేసిన గుర్తోళ్ళు మరి ఏమైనా తెచ్చిందా మన పేరు కొరకు తిరిగిందా నెల్లెలా ఇక్కడ వేణు కానీ మన మీ కార్పొరేటర్ కానీ రత్నాకర్ కానీ మన మన శివాజీ అందరు కూడా మీ చుట్టూ తిరుగుతున్నారు ఈరోజు పనులు అయినా కాకుండా మీ చుట్టూ తిరిగి అక్క ఏం కావాలని అడుగుతున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు ఎలక్షన్లు వస్తాము అయోధ్య రాముడు మా జన్మంటాం రాముడు దేవుడు దేవుడు అంటాము ఎక్కడో కలిపి అక్షతాలు పంపిస్తాము అక్షతలు వస్తాయో అక్కడి నుంచి అయోధ్య ఇచ్చి మనం అది ఇక్కడ కలిగినా అక్కడ ఇచ్చింది అంటే మనం ఆలోచించాలి దేవుడు అందరిని మేము అందరం మొక్కమా దేవుడు అందరం మొక్తాము అందరి దేవుడే కానీ దేవుడిని ఎప్పుడు అడగం మనం మనం చెప్పిన పనులతోటి ఈరోజు మనం పని అడుగుతాము ఓటడుగుతాము కనుక దయచేసి ఎవరు చెప్పిన మాట వినకుండా మన కడుపుకు ఎవరు మన సంసారం ఎవరు మంచిగా పనులు చేసినప్పుడు ఇంకా పనులు చేయాలంటే నాలుగు నాలుగు సంవత్సరాలు ఈ సర్కార్కే ఉన్నది కారు గుర్తు లేదు పూ వాళ్ళకి లేదు వాళ్ళ సర్కారు లేదు దేశంలో ఏం చేయాలి ఇప్పుడు కూడా ఏం చేయాలి కనుక దయచేసి రేవకుండా మిగిలిపోయిన పనులు చేసే బాధ్యత మాది ఇంకా నాలుగు సంవత్సరాలు చేస్తూ ఇస్తామని మనవి చేస్తూ ఈ సంవత్సరం కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ యూత్ కాంగ్రెస్ నాయకులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్ ఒక్క అమ్మకి అక్కకి మా హృదయపూర్వక ధన్యవాదాలు పెద్దలందరూ చెప్పినట్టు శివశాయి సార్ మరి వేణుగోపాల్ సార్ గారు చెప్పినట్టు రాబోయే రోజుల్లో మంచి రోజులు వచ్చినాయి ఈ సంవత్సరం అయింది నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది మీకు కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మరి స్థానికంగా మా సోదరుడు అవిని ఇక్కడే ఉండడు లాస్ట్ టైం కార్పొరేటర్ గడ్డ చేసిండు దయచేసి మీ అందరూ ఆశీర్వాదం ఉండాలి మీ ఎటువంటి మా తీసుకురండి మేమన్నీ మీరు చేసి పెడతామని తెలియజేస్తూ ధన్యవాదాలు